హలో అండి, మా మెడికల్ షాప్ పక్కన ఒక ఏటీఎం అయితే ఉందండి. అక్కడికి ఒక అతను చిన్న కుక్క పిల్లను తన బైక్ పైన కూర్చోబెట్టుకొని వచ్చాడు. చూడండి ఎలా ఉందో ఆ కుక్క పిల్ల. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ కుక్క పిల్లను అలానే కూర్చోబెట్టి తను ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకోవడానికి వెళ్ళారు. చూడండి, తను తన యజమాని వచ్చేంత వరకు అస్సలు కొంచెం కూడా కదలకుండా మెదలకుండా ఎలా కూర్చోయిందో బైక్ పైన చూడండి. అటు ఇటు పోయే వాళ్ళను చూసుకుంటూ మర్యాదగా కూర్చోయింది చూడండి. అస్సలు కొంచెం కూడా దిగుదామనే ప్రయత్నం కూడా చేయలేదు చూడండి బండి. చూడండి ఎంత బాగా కూర్చోయిందో చూడండి. తన యజమాని వచ్చారు. చూడండి ఎలా చూస్తుందో తన యజమాని వైపు. చాలా గ్రేట్ కదండి అసలు. చాలా చాలాసేపు అండి, 15 మినిట్స్ 20 మినిట్స్ దాకా అలానే కూర్చోయిందండి బైక్ పైన. అది అసలు దిగకుండా ఎంత ముద్దుగా ఉంది చూడండి. <laughs> చూడండి వాళ్ళు కానీ అడుగుతున్నారు, చాలా బాగా కూర్చోయిందని చెప్తున్నారు. Okay friends, thank you.